బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా మధ్యన టెస్ట్ సిరీస్ త్వరలోనే ప్రారంభం కాబోతుంది. అయితే ఈ టెస్ట్ సిరీస్కి ముందు బంగ్లాదేశ్ టీమిండియాకు వార్నింగ్ ఇచ్చింది. అయితే పటిష్టమైన జట్టు పాకిస్తాన్ని ఓడించిన మాకు నెక్స్ట్ టార్గెట్ ఇండియానేనని, మేము ఇండియా మీద కసితో ఉన్నామని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇండియాని ఓడిస్తారా ఓడించరా అనేది పక్కన పెట్టేస్తే, మనం భారతదేశం బంగ్లాదేశ్కు ఎంతగానో ఆర్థికంగా దౌత్యయుతంగా సహాయపడుతున్నప్పటికీ కూడా బంగ్లాదేశ్ మాత్రం మన భారత జట్టుని ఒక శత్రువులాగే భావిస్తోంది. అయితే బంగ్లాదేశ్కు పాకిస్తాన్కు మధ్య మంచి సత్సంబంధాలు ఉండటము, వాళ్ళ మధ్య మిత్రత్వం ఉన్నప్పటికీ కూడా ఆ జట్టును ఓడించి కసి తీర్చుకున్న బంగ్లాదేశ్ ఇప్పుడు భారత జట్టు పైన కూడా చాలా ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. అయితే ఇక టీమిండియాను కూడా ఓడించడం మాకు చాలా సులువైన పని అంటూ పేర్కొనడం జరిగింది. ఈ విషయంలో మన భారత జట్టు కెప్టెన్ అయిన Rohit Sharma super duper master plan వేశాడు. సెప్టెంబర్ 19వ తేదీ నుంచి ఈ సిరీస్ మొదలవబోతుంది కదా. ఇప్పటికే ఈ సిరీస్ కోసం 15 మంది ఆటగాళ్లతో కూడిన టీంను అనౌన్స్ చేశారు. ఇక బంగ్లాదేశ్ కోసం రోహిత్ శర్మ ఏం చేయబోతున్నాడు, తనతో పాటుగా గౌతమ్ గంభీర్ ఏం రకంగా ప్లాన్ చేస్తున్నాడు అనేది చూద్దాం. ఎలాంటి పొరపాట్లు సంచలనాలకు తావివ్వకుండా భావిస్తున్నారట. చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలన్న ఉద్దేశంతో గట్టిగా పట్టు బిగించాడు గౌతమ్ గంభీర్. అందుకోసం స్కెచ్ను రెడీ చేశారు. ఇక దీంతో మోస్ట్ పవర్ఫుల్ జట్టుని రెడీ చేయాలని సిద్ధపడుతోంది. అందుకే రెస్ట్ మోడ్లో ఉన్న మన పేస్ గుర్రం జస్ప్రీత్ బుమ్రాను ఆడించాలని దీనిలో ఒక భాగంగా, అంటే ప్లాన్లో భాగంగా చేశారు. రెండేళ్లుగా టీంకి దూరంగా ఉన్న రిషబ్ పంత్, ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో అదరగొట్టిన ధ్రువ్ జురెల్, సర్ఫరాజ్ ఖాన్ను కూడా టీంలోకి తీసుకోవాలని ఆలోచిస్తోంది. దానికి రీజన్ కూడా ఇదే. ఫస్ట్ టెస్ట్కు వారం ముందే అంటే సెప్టెంబర్ 12న చెన్నైకి వెళ్లనుందట టీమిండియా. అక్కడ చెపాక్ స్టేడియంలో 5 రోజుల పాటు ప్రాక్టీస్తో పాటు ట్రైనింగ్ క్యాంప్ నిర్వహిస్తారు. ఇందులో రోహిత్, కోహ్లీ, బుమ్రా సైతం జట్టులో ఎంపికైన ప్రతి ఆటగాడు హాజరు కావాలి అని చెప్పేసి ఒక ఇది పెట్టారు. సీనియర్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ను పోలిన యాక్షన్తో బౌలింగ్ చేసే హిమాన్షు సింగ్ను ట్రైనింగ్ క్యాంపుకు ఎంపిక చేసిందట బీసీసీఐ. చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్కు అతడి బౌలింగ్ నచ్చిందట. బంగ్లా టీంలో స్పిన్నర్లు ఎక్కువగా ఉండటం, చెపాక్ పిచ్ టర్న్కు సహకరిస్తుంది కాబట్టి హిమాన్షుతో మన బ్యాటర్లకు ఎక్కువగా ప్రాక్టీస్ దొరికేలాగా రోహిత్, గంభీర్ ప్లాన్ చేశారు. బంగ్లా స్పిన్ను సమర్థంగా ఎదుర్కోవడంతో పాటు ఆ టీంను మన జట్టు స్పిన్నర్ల ఉచ్చులో పడేయాలనేది భారీ స్కెచ్ వేస్తున్నట్టు సమాచారం. అశ్విన్, అక్షర్, కుల్దీప్తో పాటు రెగ్యులర్ డెలివరీస్తో పాటు ప్రత్యేక అస్త్రాలను కూడా సిద్ధం చేయించే పనిలో ఉన్నారట. కొడితే బంగ్లా తిరిగి లేవకుండా గట్టిగా బిగించాలని భావిస్తున్నారు.